మిథిలాపట్టణానికి వెళితే మా సీతమ్మ భర్త అని అంటారు కదా, అక్కడ ఉన్న వాళ్ళకి పరిచయం. అలాగే ఆవిడకి లోపాముద్రాదేవి బుద్ధిలో ఉంది. ఎందువలన అంటే మహాశివ అమ్మవారి భక్తురాలు ఆవిడ, పరమ అమ్మవారి దేవీ భక్తురాల్లో అగ్రగణ్యురాలు లోపాముద్ర. అలాంటి మా లోపాముద్ర భర్తవి అని చెప్పింది ఆవిడ. ఆవిడ చాలా నాకు భక్తురాలు, అత్యంత ప్రీతిపాత్రమైన భక్తురాలు. ఈయన కూడా అలాంటి భక్తి గలవాడే. ఆ దంపతులిద్దరూ యోగ్యమైన దేవీ భక్తి గలవాళ్ళు, వాళ్ళకి చెప్పొచ్చు అని ప్రేరణ లభించింది అమ్మవారి దగ్గర నుంచి. అందుచేత అప్పుడు హయగ్రీవుడు మళ్ళీ చెప్పడానికి సిద్ధపడ్డాట. దానికి సంకేతంగా లోపాముద్రాపతే అగస్త్య అని రాశారు. లోపాముద్రాపతే అనే దగ్గర పత్న్యస్య లోపాముద్రాఖ్య మాముపాస్తే అతిభక్తిత అయంచ నితరాం భక్త తస్మాత్ అస్య వదస్వ తత్ అని త్రిశతి నామంలో ఉంది. ఆ లోపాముద్రాదేవి చాలా నాకు భక్తురాలు, అత్యంత ప్రీతిపాత్రమైన శిష్యురాలు. ఆయన కూడా ఆవిడలాగే అమ్మవారి మీద అత్యంత భక్తి ప్రపత్తులు గలవాడు కాబట్టి వాళ్ళకి చెప్పొచ్చు, హయగ్రీవా చెప్పు నాయనా అని చెప్పిందిట అమ్మవారు. అది ఈ శ్లోకం ఎక్కడుంది? భగవత్యాయివ త్రిశత్యాం వక్ష్యతే అని త్రిశతీ నామాల్లో చెప్పారు. త్రిశతీ నామాల గొప్పతనం ఏమిటి అంటే ఈ లలితా సహస్రనామాలు వశిన్యాది వాగ్దేవతలు చెప్పారు. త్రిశతీ నామాలు స్వయంగా అమ్మవారు అయ్యవారు కలిసి కూర్చొని చెప్పుకున్నారు. కామేశ్వరుడు కామేశ్వరి, పార్వతీదేవి కొన్ని నామాలు చెప్పింది, పరమశివుడు కొన్ని నామాలు చెప్పారు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఆ పేరుతోటి అత్యంతం చాలా గోప్యమైనటువంటి నామాలు. ఆ త్రిశతీ నామాలు చాలా పవర్ఫుల్. అంచేతనే శంకర భగవత్పాదాచార్యుల వారు త్రిశతీ నామ భాష్యం రాశారు దీన్ని మానేసి. ఇక్కడికి వచ్చేసరికి వశిన్యాది వాగ్దేవతలు చెప్పిన లలితా సహస్రనామ స్తోత్రం ఇక్కడుంది. అప్పుడు చెప్పడానికి ప్రారంభించిన తర్వాత ఆ మంత్రం చెప్పిన తర్వాత అగస్త్యోపాసిత అనేటువంటి యౌగిక శబ్దాల చేత కూడా ఈ త్రిపుర సుందరి పరమైనటువంటి ఈ మాట లోపాముద్రా శబ్దానికి కూడా పరమ త్రిపుర సుందరి అనే అర్థమే చెప్పాలి. ఆ పతిహి అనే మాటకి అర్థం ఏమిటి అనే దగ్గర లోపాముద్రాపతే అని ఉంది. అని అంటే లోపాముద్రా పతి యస్య సహ అంటే లోపాముద్ర అంటే పరబ్రహ్మ విద్య లలితా పరమేశ్వరి, పతి అనే దానికి భర్త అని అర్థం కాదు, ఉపాస్య ఉపాసింపదగినదిగా గెలవాడు అంటే త్రిపుర సుందరి ఉపాసకుడు, అలాంటి వాడికి నువ్వు చెప్పచ్చు అనే అభిప్రాయం కూడా వ్యాఖ్యాతలు రాస్తారు. లోపాముద్రాపతే అనే దగ్గర లోపాముద్ర అనేది అగస్త్యుడు ఇల్లాలి పేరు, ఆవిడ చాలా దేవీ భక్తురాలు, అలాగే ఈయన కూడా చాలా భక్తుడు అని ఒక వ్యాఖ్యానం త్రిశతిలో ఉంది. అలా కాకుండా యద్వా లోపాముద్ర అనే శబ్దం ప్రత్యేకంగా పరవిద్యని త్రిపుర సుందరినే చెబుతుంది. ఆ విద్యయే పతి అంటే ఉపాస్య, ఉపాసింపదగినదిగా గలవాడు కనుక ఈయన్ని లోపాముద్రాపతి అన్నారు అగస్త్యుణ్ణి. అంటే అగస్త్యుడు త్రిపుర సుందరి ఉపాసకులు.
కనుక అగస్త్యుల వారికి హయగ్రీవుడు ఈ విషయం చెప్పచ్చు అని తేలింది. అంచేత నామ్నాం సహస్రం ఎన్నోక్తం కారణం తద్వదామి తే అని నేను ఎందుకు చెప్పలేదో వినన్నాడు. ఎందువలన అంటే ఇది దీని పేరేమిటి? లలిత రహస్యనామ స్తోత్రం. లలితా సహస్రనామ స్తోత్రం కాదు, లలిత రహస్యనామ స్తోత్రం. అది రహస్యమితి మత్వా అహం నోక్తవాంస్తే నచాన్యథ. ఇది చాలా గుట్టుగా అట్టబెట్టాల్సిన గ్రంథమయ్యా, చాలా రహస్యమైనది అనే ఉద్దేశ్యంతో నేను నీకు చెప్పలేదు. ఎందువలన అంటే నువ్వు భక్తిపూర్వకంగా అడిగితే చెప్పాలి తప్ప అడగకుండా ఇలాంటి రహస్యాలు బయట పెట్టకూడదు. నా పృష్ట కస్యచిత్ బ్రూయాత్ అనుంది. అడగకుండా నేను పూర్తిగా నీకు చెప్పకూడదు. అంచేత నిన్ను అంత గట్టిగా అడిగి నీ భక్తిని పరీక్షించి నీకు అంత శ్రద్ధ ఉంది కనుక అది వినాలి అని నువ్వు కుతూహలపడుతున్నావు కాబట్టి అమ్మవారి ప్రేరణ కూడా అయింది కనుక ఇప్పుడు నేను నీకు చెప్తాను. ఇంతకుముందు చెప్పడానికి ఎందుకు సంఖ్యను అని అంటే నువ్వు అడగలేదు కనుక. ఎందుకు అది నువ్వే చెప్పొచ్చు కదా, తక్కువ అన్నీ చెప్పేసావు కదా. అవన్నీ వేరే పురాణాలు, అవతార కథ చెప్పడం, భండాసుర కథ చెప్పడం అంటే అది వేరు. సహస్రనామం అత్యంత రహస్యమైనది కనుక ఇలాంటి రహస్యనామ స్తోత్రాన్ని నువ్వు అడగకుండా నేను చెప్పకూడదు అనే ఉద్దేశంతో చెప్పు. పునశ్చ పృచ్ఛసే భక్త్యా తస్మాత్ తత్తే వదాం. మరి అంత రహస్యం ఇప్పుడు ఎందుకు చెప్పావు? ఇంతకుముందు చెప్పకపోవడానికి ఏం కారణమో ఆ కారణం ఇప్పుడు ఉంది కదా, ఇప్పుడు ఎందుకు చెప్పేశావు అని అడుగుతావేమో. అప్పుడు అమ్మవారు దానికి సమాధానం చెప్తోంది. ఇప్పుడు పునశ్చ పృచ్ఛసే భక్త్యా, నువ్వు భక్తితో మళ్ళీ గట్టిగా అడుగుతున్నావు కనుక నీ భక్తికి లొంగి అమ్మవారి ప్రేరణతో నీకు నేను ఇప్పుడు చెబుతున్నాను. అంటే దీని సారాంశం మిమ్మల్ని ఏం గ్రహించుకోవాలన్నమాట అని అంటే, అమ్మవారి యందు అత్యంతమైన భక్తి ఉన్నవాడు మాత్రమే లలితా రహస్యం జోలికి వెళ్ళాలి. లేకపోతే ఆ భక్తి ప్రపత్తులు లేనప్పుడు దానికి దూరంగా ఉండడం మంచిది. దానికి కావాలనుకుంటాం అంత భక్తి ప్రపత్తులు ఉండాలి అమ్మవారి మీద, ఆ జపం మీద, ఆ స్తోత్రం మీద సమానమైనటువంటి భక్తి ఉండాలి. స్వమను జాపానులీన జన తాపాపనోద నిపుణ అని కాళిదాసు గారు శ్లోకంలో రాస్తారు. పాపానులీన జన తాపాపనోద నిపుణ అని ఉంది. ద్వైపాయన ప్రభృతి శాపాయుధ త్రిదివసోపాన ధూళిచరణ పాపాపహ స్వమనుజాపానులీన జన తాపాపనోద నిపుణ అని ఓ శ్లోకంలో రాస్తారు. దాని అర్థం ఏంటి అని అంటే, ద్వైపాయనుడు అంటే వేదవ్యాస మహర్షి, వారిలాంటి శాపాయుధులు అంటే మహర్షులు, శాపమే ఆయుధంగా గలవాళ్ళు. ఆ మహర్షుల జోలికి ఎవడైనా వస్తే ఆయన కాస్త నీళ్లు పోసి శాపం ఇచ్చాడంటే వాడి పని అయిపోయినట్టు లెక్క, వాడితో యుద్ధం చేయక్కర్లా. అంతటి శాపాయుధులైనటువంటి నిగ్రహానుగ్రహ సమర్థులైనటువంటి మహర్షులు. ద్వైపాయన ప్రభృతి శాపాయుధ అలాంటి మహర్షుల యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది అని ఒక ద్వైపాయన ప్రభృతి శాపాయుధ త్రిదివసోపాన ధూళిచరణ. వాళ్ళందరూ స్వర్గలోకానికి వెళ్ళటానికి, ఉత్తమ గతులు పొందడానికి, వాళ్ళ అభీష్టాన్ని సిద్ధింపజేసుకోవడానికి వాళ్ళకి మెట్టేది అంటే అమ్మవారి పాదార విందాలే వాళ్ళకి మొదటి మెట్టుట. అమ్మవారి పాదాలు పుచ్చుకునే వాళ్ళందరూ బయటికి ఎక్కగలిగారు. రెండో మాట మనకు కావలసిన మాట ఏంటి అంటే పాపాపహ అంటే పాపమును తొలగించేటువంటి స్వమను అంటే తన యొక్క మను అంటే మంత్రం, తన యొక్క మంత్రం, అమ్మవారి యొక్క మంత్రం. అది ఎలాంటిది? పాపాలన్నీ తొలగించేది. అలాంటి మను మంత్రము యొక్క జపమందు అనులీన అంటే నిరంతరం తాత్పర్యంతో దానిలోనే మునిగి తేలేటువంటి జనుల యొక్క తాపాన్ని పోగొట్టేవారు అమ్మవారు. అంటే ఎవరైతే భక్తి ప్రపత్తులతో తన నామాన్ని తన మంత్రాన్ని జపం చేస్తూ తన నామకీర్తనం చేస్తూ ఉంటారో ఆ జనుల యొక్క తాపాన్ని పోగొడుతుంది అని ఒక అర్థం. జనతాప అపనోద అని ఒక పదం. అలా కాకుండా విడగొడితే జనతా పాపాపనోద నిపుణ అని పదచ్ఛేదం చేస్తే జనత అనే దానికి జన సమూహం అర్థం. స్వమనులీన జన తాపాపమ అని కాకుండా స్వమనులీన జనత పాపాపనోద నిపుణ అంటే తన మంత్రాన్ని చెప్పే జన సముద్రం, జన అంతని జన సమూహం, వాళ్ళందరి యొక్క పాపాలని తొలగిస్తుంది. తాపాన్ని పాపాన్ని రెండు. అంచేతనే మన గురువుగారు మహాసన్నిధానం వారు మమ తాపమపాకురు దేవా మన పాపమపాకురు దేవా అని. తాపము పాపము రెండు ఉన్నాయి, రెండింటినీ పోగొడుతుంది. జనుల యొక్క తాపాలని పోగొడుతుంది, జనత యొక్క పాపాన్ని పోగొడుతుంది అని మాట చెప్పారు. అంచేత ఆవిడ నామాన్ని మనం అంతలాగా చేసుకోవాలి. భవత న ప్రదేయం స్యాద్ అభక్తాయ కదాచన, ఎప్పుడు మాత్రం అభక్తులకి ఇవ్వద్దే, నేను చెప్తాను ఇప్పుడు. బ్రూయాత్ శిష్యాయ భక్తాయ రహస్యమపి దేశిక, రహస్యమైనటువంటి స్తోత్రమే అయినా శిష్యుడు చాలా యోగ్యుడై చాలా శ్రద్ధాసక్తులతో వినేవాడైతే వారికి మనం చెప్పచ్చు.